प्लीज द नेट चीव क्षण क्षणं मी मुंबई समाचार రాజేశ్వర రెడ్డి గారి అన్నప్పుడు శ్రీనివాసు రెడ్డి ఆయన భార్య రేవతి వాళ్ళు భవిష్యత్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో పనిచేయాలి రాష్ట్రంలో ప్రత్యేక స్థానాలు సంభవించి తెలుగుదేశం పార్టీ అధికారులు అభివృద్ధించే సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు అయితే వారే జరపగలర మంచి విశ్వాసంతో రాజేశ్వర రెడ్డి గారు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో చేయరు మరి గత ఎన్నికల్లో ఇతను వైఎస్ఆర్సీపీ పార్టీగా అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన కౌన్సిలర్లు మన పక్క మన కుటుంబ సభ్యులు అందరూ తెలుగుదేశం పార్టీ చేయాలని భవిష్యత్తు కలిసి పట్టణ అభివృద్ధి కోసం అన్ని రకాల కలిసి ముంటూరు పట్టణ అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ మున్సిపల్ ఎలక్షన్లు జరిగి దాదాపు మూడున్నర సంవత్సరం అవుతారిన కూడా మూడున్నర సంవత్సరం జరుగుతూ ఉన్నప్పటికీ కూడా వీళ్ళు కౌన్సిలర్గా ఉన్నప్పటికి కూడా వీళ్ళకి ఎక్కడనే కానీ ఏ పవర్ అనేది లేకుండా ప్రతి ఒక్కటి రాచమల్లో ప్రసాద్ రెడ్డి కానీ వాళ్ళ బావమర్ది కానీ వాళ్ళ పెత్తనం తీసుకొని అక్కడ ఏ డెవలప్మెంటే కానీ ఏ వార్డుకు ఏం కావాలన్నా కూడా వీళ్ళ ఇష్టానుసారం లేకుండా వాళ్ళు ఎక్కడ జరగ ఎక్కడ చేసుకోవాలంటే అక్కడ చేసుకుంటూ అది కూడా ఈ ప్రధానప్పుడు కానీ ఎప్పుడైనా కూడా ఏ వార్డులో వర్కులు ఆ వార్డు కౌన్సిలర్లకు అప్పగించేవాళ్ళు ఆ వార్డు కౌన్సిలర్ చేసుకునేవాళ్ళు లేదా ఆ వార్డు కౌన్సిలర్ తన ఇష్టం ఇచ్చిన వ్యక్తితో పనిచేయించేవాళ్ళు కాకపోతే అలాంటి సిస్టమే లేకుండా కొత్త సిస్టాన్ని తెచ్చేవాళ్ళు ఆ సిస్టంలో ఎంతసేపు ఉన్నా వాళ్ళ బాగుపడి అతను వాళ్ళు బాగుపడడం తప్ప వార్డు కౌన్సిలర్ కానీ కార్యకర్తలు కానీ ఎవరే బాగుపడేందుకు అవకాశమే లేదు కాబట్టి స్వతంత్ర స్వతంత్రం అనేది లేకుండా ఉన్నది అందువల్ల వీళ్ళు కౌన్సిలర్లు కూడా విసిగిపోయి ఇప్పుడు అందులో చంద్రబాబు నాయుడు ఒక విజనున్న నాయకుడు ఈయన ఖచ్చితంగా డెవలప్ చేస్తాడు ఫండ్స్ వస్తాయి డెవలప్మెంట్ జరుగుతుంది ఈ మూడున్నర సంవత్సరంలో మేము ఏమి చేయలేకపోయినాము ఈ సంవత్సరం నెల ఉన్న ఖచ్చితంగా పెద్ద ఆయన వరరాయలెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా డెవలప్ జరుగుతుందని ఆశిస్తూ మేము తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతాం